ఐదవ రోజు నవరాత్రుల్లో పూజించే అమ్మవారి పేరు స్కందమాత. మాతృత్వం, కరుణ, భక్తికి ప్రతీకగా పూజిస్తాం. రెగ్యులర్ మీనింగ్ మనం తీసుకున్నట్టయితే స్కంద అంటే కుమారస్వామి, మాత అంటే అమ్మ. స్కందమాత అంటే స్కందుని తల్లి కాబట్టి ఆ మాతృప్రేమ, ధైర్యానికి చిహ్నంగా చెప్తూ ఉంటాం. కానీ మన నిత్య జీవితంలో మనం దేవీతత్వాన్ని అర్థం చేసుకునే విధానం, మన సంకల్పం తీసుకున్నాం, దానికి పురుడు పోసాం, ఇప్పుడు తల్లి ప్రేమని దానికి అందించాలి is the essence. మన సంకల్పానికి నారు పోసి నీరు పోసి అన్నీ చేసి ఆ తల్లి ప్రేమ, కరుణ, ధైర్యం, మాతృత్వాన్ని అందించాలి. రెండు చేతుల కమలం పట్టుకున్న అమ్మవారు స్కందమాత ఒక చేతిలో స్కందుణ్ణి ఒడిలో ధరించి ఉంటారు. వాహనం సింహవాహనం, ధైర్యానికి భయరాహిత్యానికి ప్రతీక. చీరొచ్చి తెలుపు మరియు నారింజ రంగు, పవిత్రతకు మరియు భక్తికి అనేటటువంటి ప్రతీక. స్కందమాత మనకి నేర్పించేటటువంటి విషయం ఏమిటి అంటే, మన నిత్య జీవితంలో మనకున్నటువంటి సంకల్ప బలాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఆ కంపాషన్ తోటి, ఆ కైండ్ హార్ట్ తోటి, ఆ మదర్లీ లవ్ తోటి ఉండాలి అని. We are so rude to our thoughts, we are so rude to our సంకల్పం. దాన్ని పక్కన పెట్టి అమ్మవారిచ్చేటువంటి ఆ కరుణ, దయ, మదర్లీ లవ్ని మన సంకల్పానికి జోడిస్తే జీవితంలో అండ్ స్పిరిచువల్గా ముందుకెళ్తాం అని మనం అర్థం చేసుకోవాలి. మోక్ష మార్గానికి ప్రతీకగా కూడా పూజలు చేస్తారు స్కందమాతకి. పూజ చేసే విముక్తి మార్గంలో పురోగతి కూడా లభిస్తుందని చెప్పి స్కందుని ఆశీర్వాదంతో సంతాన రక్ష కూడా కలుగుతుంది అని ఒక నమ్మకం ఉంది. సంభాషణలో స్పష్టత, స్వచ్ఛమైన భక్తికి కూడా నిదర్శనం మన స్కందమాత. స్కందమాత దేవి మాతృకరుణ, బలం మరియు పిల్లల ఆరోగ్యానికి, జ్ఞానానికి మరియు మోక్ష మార్గంతో ఆశీర్వదిస్తుంది అనే ఒక నమ్మకం కూడా. ఇక స్కందమాత సాధనలో మనం జపించాల్సిన మంత్రం ఓం దేవి స్కందమాతాయై నమః. ఇది నూట ఎనిమిది సార్లు సాధన చేస్తే అమ్మవారి ఆశీర్వాదం దక్కుతుంది అనే ఒక నమ్మకం. ఇక బీజమంత్రం వచ్చి హ్రీం క్లీం స్వామిన్యై నమః.